హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో స్టోరీ టూలో పార్ట్ టూ వింటున్నామండి. ఇది వినే ముందుగా ప్రీవియస్ పార్ట్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే అది వినండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా భూమి గగన్ల ప్రేమ కథలో రెండో భాగం వినేద్దాం వచ్చేయండి. ఏం వ్యక్తిత్వం ఏంటో, నువ్వు అంటే వింటూ ఉండడం తప్ప నువ్వన్న గుణాలన్నీ ఆ బాబులో ఉన్నట్లు నాకైతే అనిపించడం లేదు అంది కీర్తి. నీకు అనిపించకపోయినా పర్వాలేదు, నాకు కనిపించింది కదా, అది చాలు అని భూమి అంటూ ఉండగా వేగంగా ఒక కారు వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళింది. అదే సమయంలో ఆ కారు విండో నుంచి ఏదో వాటర్ లాంటి లిక్విడ్ వచ్చి భూమి కా కీర్తిల మీద పడి వాళ్ళ డ్రెస్సులు మొత్తం పాడైపోయాయి. ఆ వాటర్ వాసన భరించలేక ఛీ యాక్ అని మొహం వికారంగా పెట్టింది కీర్తి. భూమికి కూడా సేమ్ అదే ఫీలింగ్. దాంతో తన బైక్ స్పీడ్ పెంచి ఆ కారు ముందుకు వచ్చి ఆపింది భూమి. ఆమె అలా చేయడంతో సడన్ బ్రేక్ వేసి కారుని ఆపాడు గగన్. ఆ స్కూటీకి హాఫ్ ఇంచు దూరంలో గగన్ కారు ఆగింది. అసలు ఏం జరిగిందంటే, ఫ్లైట్కి టైం అయిపోవడంతో ఫాస్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని కారు డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు గగన్. ఫ్రెష్ అయిన వెంటనే కారు ఎక్కడంతో అతను ఇంట్లో కాఫీ కూడా తాగలేదు. దాంతో కొంచెం దాహంగా అనిపించడంతో పక్కనే ఉన్న బీర్ బాటిల్ తీసుకుని బాగా షేక్ చేసి విండో తీసి విండో బయట బీర్ బాటిల్ పెట్టి దాని మూత ఓపెన్ చేశాడు అతను. దాంతో ఒక్కసారిగా బియర్ పొంగి ఫోర్స్గా వస్తున్న గాలికి ఎగిరి వెనకే వస్తున్న భూమి కీర్తులపై పడి వాళ్ళని వాళ్ళకి కడుపులో తిప్పడానికి కారణమయ్యింది. స్కూటీ కార్కి తన వైపే కోపంగా చూస్తూ ఉన్న భూమిని చూసి చిరాకు పడుతూ, అసలే లేట్ అయిపోయిందంటే మధ్యలో ఇదే ఎవరో ఇరిటేటింగ్ పీపుల్ అని అసహనంగా ఫీల్ అవుతూ ఆపకుండా హారన్ కొడుతూ ఉన్నాడు గగన్. ఆ హారన్ సౌండ్కి చెవులు చిల్లు పడేటట్లు ఉన్నా కూడా ఇంచు కూడా కదలకుండా అతని వైపే సీరియస్గా చూస్తూ ఉంది భూమి. అక్క, వాడిని చూస్తే రౌడీలా ఉన్నాడే, వాడితో మనకేంటే, ఇంటికి పోయి కడిగేసుకుంటే పోయే కంపు గురించి వీడితో డిస్కషన్ పెట్టుకుని ఏదో ఒక తలనొప్పి నెత్తి మీదకి తెచ్చుకోవడం అవసరమంటావా? పదవే నా మాట విని వెళ్ళిపోదాం భయంగా అడిగింది కావ్య. ఆమె మాట ఏమీ పట్టించుకోకుండా కోపంగా వెళ్ళి కారు విండో మీద టకటకా కొట్టింది భూమి. కోపంగా ఆమెను చూస్తూ మిర్రర్ కిందకి దించి వాట్ అని కేర్లెస్గా అడిగాడు గగన్. నేను అదే అడుగుతున్నాను, ఏంటిది అని అంటూ తన మీద పడిన వాటర్ని అతనికి చూపిస్తూ, ఇలా మనుషుల మీద వాటర్ పోయడం ఏమిటి? కళ్ళు నెత్తి మీద ఏమైనా పెట్టుకున్నారా? లేక రోడ్డు మీద మీతో పాటే మిగతా వారు కూడా ప్రయాణిస్తూ ఉంటారు అన్న విషయం మర్చిపోయారా? ఆల్మోస్ట్ అరిచినట్లే కోపంగా అడిగింది భూమి.
అది వాటర్ కాదు, చాలా కూల్గా సమాధానం చెప్పాడు గగన్. వాటర్ కాదా, మరేంటిది? అయోమయంగా అడిగింది భూమి. బియర్ చెప్పాడు గగన్. ఆ మాట విన్న భూమికి పట్టారానంత కోపం వచ్చింది. వాట్, బియర్నా? అసలు నీకు బుద్ధుందా? తాగి డ్రైవ్ చేస్తున్నదే కాక నీకు ఎక్కువయింది అని నీ వెనక వచ్చే వారి మీద ఈ దరిద్రం పోస్తావా? తాగుబోతే విధవా, తిట్టింది భూమి. ఆ మాట విన్న గగన్కి పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఏంటి తాగుబోతే విధవా, ఎవరినంటున్నావే నువ్వు అంటూ కోపంగా కారు దిగి ఆమెను చూస్తూ, ఆడపిల్లవి, ఆడపిల్లల నోరు కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో. ఓకే, నా వల్ల నీ మీద ఆ బియర్ పడింది ఒప్పుకుంటాను, కానీ అది నా తప్పు కాదు, నీ అదృష్టం. అంత కాస్ట్లీ బియర్ మీరు కళ్ళతో కూడా ఎప్పుడూ చూసి ఉండరు. అలాంటిది అది నీ మీద పడింది అంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని అర్థం. అందుకు నువ్వే నాకు thanks చెప్పాలి. ఒకవేళ అలా కాదు అంటావా, పరిహారంగా ఎంత కావాలో అడుగు, విసిరేస్తాను. అంతేకాని ఇష్టం వచ్చినట్లు వాగావో చంపేస్తాను, వార్నింగ్ ఇచ్చాడు గగన్. ఏంటి చంపుతావా? ఏది చంపు చూస్తాను. డబ్బుంది అన్న పొగరుతో ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావురా నువ్వు. విసిరేస్తాడంట విసిరేస్తాడు. వీడు విసిరేస్తే ఏరుకోవడానికి ముష్టివాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. మర్యాదగా జరిగిన తప్పు తప్పు అని ఒప్పుకుని మాకు క్షమాపణ చెప్పు, కోపంగా చెప్పింది భూమి. ఏంటి క్షమాపణ చెప్పాలా? అది నీలాంటి పొగరబోతుకి. నేను చిటిక వేస్తే మరుక్షణమే నీ జీవితం నా కాళ్ళ దగ్గర ఉంటుంది. అసలు నేను ఎవరో తెలుసా నీకు? ఎర్రగా మారిన కళ్ళతో ఆమెను బెదిరిస్తూ అడిగాడు గగన్. హా, తెలియకే? బాగా తెలుసు. తాత ముత్తాతలు నిద్రాహారాలు మాని కష్టపడి సంపాదించిన ఆస్తిని జలసాల పేరిట తగలేయడం కోసం ఎవరో గొప్ప ఇంట్లో పుట్టిన బేవర్స్ వెదవ్వి. ఈ విషయం నువ్వు గొప్పగా చెప్పుకునే అవసరం లేదు, నీ బలుపు చూస్తుంటేనే అర్థమవుతుంది అంది భూమి. ఆ మాటలు వింటూ భయంగా ఆమె వైపు చూస్తూ, అక్క గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకువెళుతున్నావే, మనకెందుకే మనకెందుకు వచ్చిన గొడవిది, నువ్వు రావే బాబు అని మనసులో అనుకుని దీనంగా ఆమె వైపు చూస్తూ ఉంది కీర్తి. అక్కడ గలాటా జరుగుతూ ఉండడంతో అది చూసి ఎంజాయ్ చేయడానికి అన్నట్లు చుట్టూ జనం మూగారు. అంతమంది ముందు తనని ఆమె అన్నేసి మాటలు అనడం గగన్కి మరింత కోపాన్ని తెచ్చిపెడుతూ ఉంది. You middle class dirty girl అని అంటూ ఆమె గుండెల దగ్గర డ్రెస్ కాలర్ పట్టుకున్నాడు గగన్. అది చూసిన కీర్తి పెద్దగా నోరు తెరిచి నోటి మీద రెండు చేతులు వేసుకుంటే మిగతా వారందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయారు. భూమికైతే కళ్ళలో నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. You rascal అంటూ లాగిపెట్టి అతని చెంపలపై తన కచ్చి తీరే వరకు కొడుతూనే ఉంది ఆమె. దాంతో మరింత కోపం రావడంతో ఆమె డ్రెస్ కాలర్ వదిలేసి ఆమెను చంపేసేలా చూస్తూ ఆమెను తిరిగి కొట్టబోయాడు గగన్. అది గమనించి గాలిలోనే అతని చేతిని ఆపి పట్టుకుని, డబ్బు ఉంది అన్న మదంతో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తే ప్రవర్తిస్తే మండిన నా లాంటి వాళ్ళ సమాధానం ఇలానే ఉంటుంది మిస్టర్. ఇక నుంచి అయినా ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలో నేర్చుకో, లేకపోతే ఇలాంటి చెంపదెబ్బలు నీ జీవితంలో చాలా తినవలసి వస్తుంది అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి కీర్తి పదవే అంటూ అక్కడ నుంచి ఆమెను తీసుకుని వెళ్ళిపోయింది భూమి. కానీ అది ఆమె జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు అని, ఆ తప్పు వలన ఆమె జీవితమే తలకిందులు కాబోతుంది అని ఆ క్షణం ఆమెకు తెలియలేదు. ఆమె కొట్టిన చెంపపై చేతితో రుద్దుకుంటూ, నీకు ఎంత ధైర్యం ఉంటే ఈ గగన్ మీద చెయ్యెత్తావు? ఇది ఇక్కడతో అయిపోయిందని అనుకోకు, జస్ట్ ఇక్కడే మొదలయ్యింది. దీని పర్యవసానం ఎలా ఉంటుందో అతి త్వరలోనే నీకు తెలుస్తుంది. నీ అంతు చూడకుండా నిద్ర నేను నిద్రపోయేదే లేదు అని మనసులో కచ్చిగా అనుకుని కారు ఎక్కి ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇన్స్టిట్యూట్కి వచ్చారు కీర్తి భూమి. ఏం కంపో గాని సబ్బు మొత్తం అరిగిపోయేదాకా రుద్దినా కూడా ఈ వాసన పోయేటట్లు లేదు. అయినా పొద్దున్నే లేచి ఎవరు మొహం చూసానా కానీ ఈరోజు మాత్రం ఒక పెద్ద గండ నుంచి బయటపడ్డట్లే అనిపించింది. అయినా అక్కకెందుకు అంత దూకుడు? వాడిని చూస్తేనే పక్క పోరంబోకు విధవ అని తెలిసిపోతుంది. అలాంటి విధవకి ఎంత వీలైతే అంత దూరంగా ఉండాలి. కానీ దగ్గరికి వెళ్ళి వాడి చెంపకి షేకండ్ ఇచ్చి మరీ లేనిపోని గొడవలను సమస్యలను నెత్తి మీద పెట్టుకోవడం అవసరమా దీనికి? పాపం దీంతో ఆ కార్తీక్ జీవితాంతం ఎలా వేగుతాడో ఏమిటో అని మనసులో అనుకుంటూ ఉండగా అనుకుంటూ భూమి వెనకే నడుస్తూ ఉంది కీర్తి. భూమి ఆలోచనలు మాత్రం మరొక విధంగా ఉన్నాయి. అతను అంత రూడ్గా తనతో బిహేవ్ చేయడం ఆమె అస్సలు భరించలేకపోతుంది. ఎవరైనా చెయ్యి పట్టుకుంటేనే ఏ ఆడపిల్ల అయినా చిరాగ్గా ఫీల్ అవుతూ వెంటనే తన చేతిని వెనక్కి తీసుకుంటుంది. అలాంటిది అతను ఎవరు పట్టుకోని చోట, పట్టుకోకూడని చోట అలా పట్టుకోవడంతో ఆమె అస్సలు అది భరించలేకపోతుంది. చెత్త విధవ, అసలు ఇలాంటి విధవల్ని రోడ్డు మీద నిలబెట్టి పెట్రోల్ పోసి కాల్చిపడేయాలి. మినిమం కామన్ సెన్స్ లేని వీడిని కన్నవారు ఎవరో కానీ వాళ్ళ కన్నా దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని తిట్టుకుంటూనే ఎగ్జామ్ రిజల్ట్ చూసుకుంది భూమి. తను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా పాస్ అయినా కూడా ఆ ఆనందం ఆమె మొహంలో మచ్చుక కూడా కనిపించడం లేదు. అప్పుడే నవ్వుతూ ఆమె దగ్గరకు వచ్చాడు కార్తీక్. హాయ్ అంజల్, ఏంటి రిజల్ట్ చూసుకున్నావా అడిగాడు అతను. హా చూసుకున్నా, ఫస్ట్ వచ్చింది, చాలా నార్మల్గా చెప్పింది భూమి. ఫస్ట్ వస్తే ఎవరైనా ఎగురు గంతు వేసి చాలా సంతోషంగా చెప్తారు, మరి నువ్వేంటి ఏదో ఫెయిల్ అయిన వాడు పెట్టినట్లు ఫేస్ పెట్టి అలా చెప్తున్నావు అయోమయంగా అడిగాడు కార్తీక్. అది బావా అసలు ఏం జరిగిందంటే అంటూ జరిగిందంతా అతనితో చెప్పడానికి ముందుకు వచ్చింది కీర్తి.
దాంతో ఆమె వైపు సీరియస్గా చూసింది భూమి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? జరిగిందంతా కార్తిక్కి తెలుస్తుందా? తన మీద చేసుకున్న గగన్ భూమికి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు? వారిద్దరి మధ్యన తర్వాత ఏం జరగబోతుంది? భూమి పెళ్ళి ఎవరితో జరుగుతుంది? గగన్ తోట లేక కార్తిక్ తోట? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day friends.